Hello friends, welcome back to our channel Vandhana Vlogs. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి అయితే మేమైతే వేములవాడ వెళ్తున్నామండి. నేను యాక్చువల్లీ బస్సులో వెళ్దాం అనుకున్నాం, కాకపోతే బైక్ పైన ఇబ్బంది అవుతుందని చెప్పేసి బస్సులో వెళ్దాం అనుకున్నాం. కాకపోతే ఇక మాకు కూడా బైక్ journey అంటే చాలా ఇష్టం. సో బస్సులో కూడా చాలామంది ఉన్నారు, రష్ చాలా బాగుంది. అందుకోసం అని చెప్పేసి సీట్స్ ఏం లేవని చెప్పేసి బైక్ అయితే బైక్లో అయితే వెళ్ళామండి. చిన్నోడు, నేను, మా హస్బెండ్. ఇన్ని డేస్ అసలు వీడియోస్లో మీ హస్బెండ్ ఎక్కడ అని అడిగారు కదా, తనే మా హస్బెండ్. ఇది జగిత్యాల వే అండి. జగిత్యాల నుండి అయితే స్టార్ట్ అయ్యాం. జగిత్యాల నుండి స్టార్ట్ అయ్యి మేము ఫైవ్కి ఫోర్ థర్టీకి జగిత్యాల నుండి స్టార్ట్ అయినాం. మెల్లిగా వచ్చినాం.
తర్వాత అయితే వేములవాడకి సిక్స్ థర్టీ సెవెన్ వరకు అట్లా రీచ్ అయ్యామండి. సెవెన్ సెవెన్ అయింది. ఇంకా అక్కడ శివరాత్రి స్పెషల్ కాబట్టి మేము ఇంకా వెనస్డే శివరాత్రి అయితే మేము సండే నైట్ వెళ్ళేసి అక్కడ పడుకొని మండే రోజు దర్శనం చేసుకొని వచ్చాము. చాలా అంటే చాలా బాగా డెకరేట్ చేశారు. వేములవాడ మొత్తం చాలా బాగా డెకరేట్ చేశారండి. ఇంకా మేము ఇది స్టార్టింగ్ అప్పుడే ఇంకా లైటింగ్స్ అన్నీ, కార్ పార్కింగ్ అన్నీ అక్కడ ఏమేమి కావాలో అవన్నీ అవైలబుల్ చేస్తున్నారండి. అన్ని ఫెసిలిటీస్ అయితే చేస్తున్నారు. ఆ లైటింగ్స్తోనైతే చాలా బాగా డెకరేట్ చేశారండి వేములవాడ మొత్తం. చాలామంది వచ్చారు. ఇప్పుడు నైట్లో కూడా ఇంతమంది ఉన్నారు. ఇంకా శివరాత్రి రోజు అయితే చాలామంది వస్తారట. బట్ మేము అప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంట్లో పూజ చేయాలి, ఇంట్లో కూడా దేవుళ్ళు ఉంటాయని చెప్పేసి మేమైతే శివరాత్రి రోజు ఇంట్లో ఉండాలని చెప్పేసి శివరాత్రికి అంతే టూ త్రీ డేస్ ముందైతే వెళ్ళామండి. చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనం కూడా. చూడండి, ఇది నేను చూపెడుతున్నా వేములవాడ ఎంట్రీ అయినాక స్టార్టింగ్ నుండి నేను తీసాను వీడియో. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, ఎన్ని కార్స్, ఎన్ని టూ వీలర్స్, బైక్స్, ట్యాక్సీలు తీసుకొని వచ్చారు. చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఇక్కడ నుండి దర్శనం లైన్ క్యూ స్టార్ట్ అయిద్దండి లోపలికి వెళ్ళనీకి. చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది ఇట్లా ఫెస్టివల్స్ అప్పుడు దర్శనం చేసుకోవాలంటే. ఇక్కడ అన్నీ చూడండి షాప్స్, అసలు ఆ బొమ్మలు. మా చిన్నోడైతే ఏది చూస్తే అదే కావాలని స్టార్ట్ చేసిండు. ఇంకా ఇప్పటి నుండి వెళ్ళినప్పుడు నైట్ నుండి స్టార్ట్ చేశాడండి, వచ్చేదాకా అవే కావాలి, ఏ షాప్కి వెళ్ళినా ఇది కావాలి అది కావాలని చెప్పేసి గోలనైతే చేశాడు. లాస్ట్కి అయితే ఫైనల్లీ కొనుక్కొని అయితే వచ్చేసాం. ఇంకా మేమందరం అయితే చిన్నోడు, నేను, మా హస్బెండ్ అయితే అక్కడికి సేఫ్గానైతే రీచ్ అయ్యాం వేములవాడకి. మంచిగా కాసేపు నైట్లో వెళ్ళేసి బైక్ పార్క్ చేసేసి లగేజ్ రూమ్లో పెట్టేసుకొని మంచిగా అదేంటి టిఫిన్ చేసేసి మంచిగా అంతా తిరిగామండి. ఒక త్రీ ఫోర్ రౌండ్స్ అయితే వేసి వేసాము వేములవాడ చుట్టూ మొత్తం. మంచిగా ఉంది డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. లైటింగ్స్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారండి. లైటింగ్స్ మంచిగా పెట్టారు. షాప్స్ అన్నీ చాలా అంద నీట్గా బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయి. అంత మంచిగా చేశారు. అంటే ఆల్మోస్ట్ ఎప్పుడు అక్కడ బాగానే ఉంటుంది, బట్ ఈ శివరాత్రి స్పెషల్ కాబట్టి ఇంకా బాగా డెకరేట్ చేశారు. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. అక్కడ పైన కలర్స్తో మల్టిపుల్ కలర్స్ లైటింగ్స్ పెట్టారు కదండి, అదే
టెంపుల్ అండి, అది మెయిన్ టెంపుల్. అది లోపలికి వెళ్ళడానికి ఫస్ట్ గోపురం అంటారు కదా అక్కడ, తర్వాత లోపల శివుడు ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు vemulawada అంటే అసలు అక్కడ మంది ఉండని రోజు అనేది ఉండదు. చాలామంది వస్తారు, ఎప్పుడు దర్శనాలు చేసుకుంటారు. చాలా దూరం నుంచి లాంగ్ నుంచి కూడా వస్తారు. చాలా అంటే చాలా బాగా జరుగుతాయండి దర్శనాలు కూడా. చాలా మన్ ఈజీ టైంలో అంటే మామూలు టైంలో వెళ్తే చాలా మంచిగా అవుతుంది. ఇక బిజీ టైంలో వెళ్తే మాత్రం ఈ దర్శనం చేసేసుకొని రావడమే, ఆగడం అనేది అనేది ఉండదు. చూడండి లైటింగ్స్ అయితే ఎంత బాగా వేశారు. ఇదంతా నైట్ అండి నేను చూపించేదంతా. మేము సండే రోజు నైట్ వెళ్ళినాం. సండే రోజు నైట్ అంతా మేము చూపించేసి మార్నింగ్ తర్వాత స్నానం చేసి ఇక మేము టూకి లేచి స్నానం చేసి రెడీ అయ్యి త్రీకి ఫోర్కి అట్లా క్యూ కట్టినామండి. అది కూడా నేను చెప్పేస్తాను మొత్తం క్లారిటీగా. ఇదంతా నేను చూపించేది అయితే నైట్ మొత్తం చూడండి. మహాశివరాత్రి జాతర అని అన్ని ఫ్లెక్సీలు మల్టిపుల్ కలర్స్తో డెకరేట్ చేశారు. లైటింగ్స్ అయితే చాలా బాగా చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మేము శివరాత్రి రోజు వెళ్తే ఇంకా అది కూడా బాగుండేది. కాకపోతే మాకు అంత టైం లేక మేము ముందే వెళ్ళినాం. ఇంటికాడ ఉండాలని చెప్పేసి, ఇంటి దగ్గర ఉండాలి, ఇంటి దగ్గర పూజలు ఉంటాయని చెప్పేసి. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉందండి. ఒకసారి మీరైతే వీలుంటే దూరం ఉన్న వాళ్ళు, చూడని వాళ్ళు శివరాత్రికి అయితే ఒకసారి నెక్స్ట్ ఇయర్లో అయినా విజిట్ చేయండి. చాలా అంటే చాలా గ్రాండ్గా చేస్తారు. మంచిగా ఉంటుంది టెంపుల్ కూడా. ప్రశాంతంగా మనం ఏం అడిగినా ఇచ్చే శివయ్యనైతే మనస్ఫూర్తిగా దర్శనం చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా చాలా అదృష్టం ఉండాలి అసలు ఆ శివయ్యని మంచిగా దర్శనం చేసుకోనీకి. అడగగానే అసలు పోవాలి పోవాలంటే ఏది వెళ్ళము. కాకపోతే సడన్గా మేము అనుకోకుండా వెళ్ళినాం. అనుకోకుండా వెళ్ళినాం కాబట్టి ఇంకా దర్శనం అయితే బాగానే అయింది. ఇక్కడనైతే అక్కడ శివునికి మంచిగా పెయింటింగ్స్ వేస్తున్నారు. అందరు ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకుంటున్నారు. మంచిగా లైటింగ్స్ పెట్టారు, కలర్ కలర్స్. ఇక మేము కూడా ఫొటోస్ వీడియోస్ అయితే అన్నీ తీసుకున్నామండి. బాబు, నేను, మా హస్బెండ్ అందరం ఫొటోస్ వీడియోస్ అయితే మంచిగా తీసుకున్నాము. ఇదంతా అక్కడే కలర్ఫుల్గానైతే లైటింగ్స్ అయితే మంచిగా చేశారండి. మేము ఇక టిఫిన్ చేసేసి మొత్తం అయితే ఒక త్రీ ఫోర్ రౌండ్స్ అయితే వేసాము. ఎక్కడ ఎక్కడ ఏ బొమ్మలు కొనాలి, మళ్ళీ తెల్లారైతే ఈ దర్శనం చేసుకొని రావడమే ఉంటుందని చెప్పేసి అన్నీ నైటే కొనుక్కొని పెట్టేసుకున్నాం. ఇక అక్కడ టిఫిన్ అయితే చేస్తున్నామండి. చూడండి టిఫిన్ చిన్నోడు ఫస్ట్ ఐస్ క్రీమ్, ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఐస్ క్రీమ్, తర్వాత టిఫినే. ఇంకా తర్వాత మేమైతే ఏంటి బోండా, ఇడ్లీ, వడ, దోశ ఇవైతే ఆర్డర్ చేసామండి. మంచిగా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకటి each one thirty forty forty అనుకుంటా, ఫార్టీ ఉంది. చాలా అంటే చాలా మంచిగా ఉంది టేస్ట్ కూడా. చాలామంది వచ్చారు. ఇంకా మేము టిఫిన్ చేసేసుకొని చిన్నోడికి తినిపించి మేము తినేసి ఇక జాతర అయితే తిరిగేసినాం నైటే. మళ్ళీ డేలా సమ్మర్ కాబట్టి కష్టం, ఎండ కొడుతుంది కాబట్టి ఇబ్బంది అవుతుంది. నైటే మంచిగా ట్వెల్వ్ వరకు లెవెన్ థర్టీ వరకు అట్లా తిరిగేసామండి. చాలా అంటే చాలా బాగా అన్నీ దర్శనం అయిపోయింది. మంచిగా అన్నీ చూసేసాం, అంత ఎంజాయ్ చేసాము. ఇక టిఫిన్ అయితే చేస్తున్నాం చూడండి.
ఇది మండే ఎర్లీ మార్నింగ్ అండి, ఫైవ్ థర్టీకి ఏమో దర్శనం అయిపోయింది.
చిన్నోడు చిన్నోడిని తీసుకొని ఎక్కడికి వెళ్ళినా మాకు అదే టాస్క్ అండి.
అంటే అంటే మేము ఫోర్కే క్యూలో ఉన్నామండి.
తొందర తినడు, లేట్గా తింటాడు.
చాలా నెట్టేసారు, చాలా మంది ఉన్నారు. ఆ రోజు ఏకాదశి సోమవారం మండే కాబట్టి సోమవారం అని చెప్పేసి చాలా మంది ఉన్నారు. ఇక మేము ఒక చిన్న వీడియో తీసుకున్నాం, ఫొటోస్ వీడియోస్ not allowed అండి ఈ వ్లాగ్ కోసం అని చెప్పేసి చిన్న వీడియో అయితే తీసుకున్నాము. మా హస్బెండ్ అయితే తను మొక్కుకున్నాడు వేములవాడకి మా ఫ్యామిలీతో వచ్చినప్పుడు నేను బాబు నేను గుండు తీసుకుంటామని తను మొక్కుకున్నాడు. ఎందుకంటే తను హెయిర్స్ అప్పుడు లేడు కాబట్టి ఇంకా తను అట్లా మొక్కేసిండు. ఇద్దరైతే చిన్నోడు బాబు అయితే ఇద్దరు గుండ్లు తీసుకున్నారండి. చిన్నోడైతే ఇక ఫస్ట్ హెయిర్స్ అప్పుడు ఎట్లా వేసిండో ఇప్పుడు కూడా అట్లనే వేసిండు చాలా. ఇంకా ఫోన్ పెట్టి చూపిస్తూ తీయించిన అండి. చాలా అంటే చాలా సతాయించిండు. చూసారు కదండి, ఇక చిన్నోడు మా హస్బెండ్ అయితే గుండ్లు తీసేసుకొని కోనేరుకి వెళ్ళి స్నానం చేసేసి అయితే ఇద్దరు డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ టెంపుల్కి అయితే లోపలికి అయితే వచ్చామండి. మాకు కోలాగ జంట కోలాగ కట్టేయాలి మేము అయితే అందుకోసం అని చెప్పేసి లోపలికి అయితే వచ్చామండి. ఒకరు ఒక్కటే కట్టేస్తారు, ఎవరు మొక్కుకుంటే ఎవరు ఎట్లా మొక్కుకుంటే అట్లా అండి. మా అత్తయ్య వాళ్ళు రెండు కట్టేయాలంటే మేము కూడా రెండే కట్టేసినాం. రెండు జంట కోలాగని కట్టేసేసి మంచిగా దర్శనం చేసేసుకొని ప్రసాదాలు అవి తీసేసుకొని టెంపుల్లో కాసేపు ప్రశాంతంగా కూర్చొని అయితే వచ్చామండి. చాలా మంది ఉన్నారు, ఇంకా మస్తు మంది ఉన్నారు. ఇక అక్కడ ఆగలేమండి, మళ్ళీ లేట్ అవుతుంది, ఎండ అవుతుంది, మళ్ళీ మేము కొండగట్టు వెళ్ళాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం చేసేసుకొని వచ్చేసామండి. ఇది ఎక్కడ అంటే బద్దిపోచమ్మ అండి. శివుని దగ్గర నుండి కొంచెం ఒక టెన్ మినిట్స్ నడిస్తే అక్కడ బద్దిపోచమ్మ టెంపుల్ ఉంటుంది. అమ్మవారి దగ్గర ఖచ్చితంగా వెళ్ళాలండి. చూడండి ఎంతమంది ఉన్నారో అక్కడ కూడా. మేము అక్కడ కూడా క్యూలో ఉన్నాం. అసలు ఎక్కడైనా క్యూ ఆ రోజు మండే రోజు చాలా మంది ఉన్నారండి. చాలా మంది భక్తులు వచ్చారు దర్శనం చేసుకోనీకి. అందుకని చెప్పేసి ఇంతమందిలో ఇక తొందర తొందర అందరూ పంతులు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకొని వెళ్ళండి వెళ్ళండి అనుకుంటూ అంటున్నారు. అందరు తొందర దర్శనం చేసేసుకొని వెళ్ళిపోతున్నారు, ఎక్కడ ఆగడానికి వీలు లేదు అసలు. బద్దిపోచమ్మ అమ్మవారికి అయితే దర్శనం చేసుకొని వచ్చేసామండి. ఇది ఎక్కడ అంటే కొండగట్టు. అసలు మాకు వీడియోస్ తీయనీకి ఫొటోస్ తీయనీకి కూడా ఓపిక లేదు. మళ్ళీ దర్శనం అయ్యే వరకు ఏం తినొద్దు అని చెప్పేసి మేము ఏం తినకుండా వచ్చేసామండి. ఇది కొండగట్టులో లైన్లో అక్కడ కూడా లైన్ ఉంది, క్యూలో నిల్చున్నాం. అదే రోజు వేములవాడ అయిపోయినాక లగేజ్ తీసేసుకొని అక్కడ నుంచి టెన్ టెన్కి అట్లా వెళ్తే ఇక్కడికి వచ్చేసరికి లెవెన్ ట్వెల్వ్ అయింది. ఇక్కడ కూడా దర్శనం చేసేసుకొని ఇంటికైతే వచ్చామండి. చూడండి ఇక్కడ కూడా ఎంతమంది ఉన్నారో క్యూలో. మినిమం ఒక half an hour half an hour కంటే ఎక్కువనే అయిందండి. హాఫ్ అన్ అవర్ ఏమో అట్లా ఎక్కువనే ఉంటుంది. ఇంకా అంతమంది ఉన్నారు అక్కడ కూడా. అసలు మేము కొండగట్లు అంతేం ఉండరు అనుకున్నాం, కానీ ఇక్కడ కూడా అంతమంది ఉన్నారు. ఈ అందరు దర్శనాలు చేసుకొని వస్తున్నారు. సమ్మర్ కాబట్టి చాలా ఎండ కొడుతుందని చెప్పేసి తొందర తొందర అందరు దర్శనాలు చేసుకొని వెళ్ళిపోతున్నారు. మేమైతే చిన్నోడు నేను హస్బెండ్ అయితే అక్కడ కొండగట్లో ఒక వేములవాడలో అసలు వీడియోస్ తీయనీకి ఛాన్స్ లేకుండే కొండగట్లో అయితే ఫ్రీగానే ఉందని చెప్పేసి మేమైతే వీడియో అయితే తీసుకున్నామండి. అక్కడ ఫొటోస్ కూడా కొన్ని తీసుకున్నాము, అవి కూడా నేను మీకు ఈ వీడియోలో యాడ్ యాడ్ చేస్తానండి. అసలు దర్శనాలకు వెళ్తే అది ఇంటికి వచ్చేసినాక ఫుల్ టైర్డ్ అయిపోతామండి. ఎందుకంటే చాలా చాలా అంటే చాలా ఇబ్బంది ఉంటుంది క్యూలో నిల్చోవడం అది ఇది. ఇక్కడైతే చిన్నోడు మా హస్బెండ్ మంకీకి అయితే కొబ్బరి కొబ్బరికాయలు కట్టిన టెంకాయ ఉంటుంది చూడండి, అది పీసెస్ అయితే వాళ్ళకి ఇస్తున్నారు. ఒక ముక్క వాళ్ళకి ఇచ్చేసిండు, ఒక ముక్కనేమో అక్కడ ఇచ్చేసినాం వాళ్ళకి. అవి మంచిగా తీసుకుంటున్నాయి, తింటున్నాయి. చాలా ఉన్నాయి కోతులు, అసలు నేను పైనకి వస్తుంది అనుకున్నా, కాకపోతే అవి మంచిగా తీసుకొని తింటున్నాయి. ఇక్కడ అయితే చూడండి టెంపుల్, ఇది మీకు స్టార్టింగ్ కొండగట్టు గోపురం అన్నట్టు. ఇది ఇది దాటేసి లోపలికి వెళ్ళాలి. లోపల అక్కడ హనుమంతుడు ఉంటాడు. ఇదైతే ఎంట్రీ అండి. చూడండి చాలా మంది ఉన్నారు, ఎక్కడోళ్ళు అక్కడ ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసేసుకుంటున్నారు. ఎంతమంది ఉన్నారో చూడండి. చాలా అంటే అసలు చాలా మంచి జరిగింది కొండగట్టులో కూడా దర్శనం. ఇక నేను అయితే ఒక వీడియో తీసుకున్నా, చిన్నోడు మా హస్బెండ్ వాళ్ళు అట్లా అట్లా తిరిగి రానికి వెళ్ళారు. నేను వీడియో అయితే తీసుకున్నా మన వ్లాగ్ కోసం అని చెప్పేసి. ఆ కొండగట్ల ఎట్లా ఛాన్స్ ఉందని చెప్పేసి తీసుకున్నాం. వేములవాడకి అయితే ఛాన్స్ లేదండి, అందుకని అక్కడ కొన్ని వీడియోస్ తీసుకున్నాం. ఇక మేమైతే ఇంటికి వెళ్దామని చెప్పేసి వస్తున్నామండి, ఎందుకంటే చాలా టైర్డ్ అయిపోయినాం అప్పటికే. అసలు ఫుడ్ లేదు ఏం లేదు. ఒక పులిహోర లడ్డు అవి తీసుకున్నాం. ఎక్కడన్నా వెళ్ళేసి తిందామని చెప్పేసి అయితే అవి బ్యాగ్లో పెట్టేసుకున్నాం, మళ్ళీ మంకీస్ ఉన్నాయని చెప్పేసి. ఇక్కడ అయితే ఇంకా బేతల స్వామి ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసేసుకొని అయితే వచ్చామండి. అలాగే మన వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని vandhana vlogs. ఇంకా తెలియని వాళ్ళకైతే షేర్ చేయండి, ఇంకొంతమందికి అయితే చూసేలాగా చెయ్యండి అండి. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి నేను ట్రై చేస్తాను. ఇన్ని డేస్ ఎందుకు ఈ వీడియో లేట్ అయిందంటే నా ఫోన్ డిస్ప్లే వలిగిందండి, అందుకోసం ఈ వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా పెట్టేద్దాం. Bye bye, love you all.